Hi everyone, welcome to our channel. ఈరోజు నేను వంటలు ఏం చేయట్లేదండి, న్యాచురల్ హెయిర్ ఆయిల్ యూస్ చేస్తాను నేను. అది ఎలా తయారు చేస్తారో చూపించాలన్నట్టు ఈ వీడియో చేస్తున్నాను. ఈ యూజ్ చేయడం వల్ల ఈ ఆయిల్ పట్టుకుచ్చు లాంటి జుట్టు మీ సొంతం అవుతుంది. దీనివల్ల యూజెస్ ఏంటి, ఎలా తయారు చేస్తారు, నేనైతే రెగ్యులర్గా యూజ్ చేస్తాను ఈ ఆయిల్ని. నాకైతే చాలా మంచి రిజల్ట్ ఉంది, మీరు చూడండి. దీన్ని యూజ్ చేయడం వల్ల నాకు హెయిర్ ఎలా ఉందనేది నా హెయిర్ పిక్ కూడా లాస్ట్లో చూపిస్తాను, పెడతాను చూడండి. ఈ హెయిర్ ఆయిల్ కోసం మనకి గోరంటాకు కావాలండి. ఫ్రెష్గా ఆకు కోసుకుంటాం కదా, ఆ ఆకు, పారాచూట్ ఆయిల్. మీకు దగ్గర పారాచూట్ ఆయిల్ కాకుండా వేరే ఏ హెయిర్ ఆయిల్ యూస్ చేస్తుంటే ఆ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. అలా కాకుండా గానుగ నూనె ఉంటుంది కదా, కొబ్బరి నూనె గానుగ నుంచి తెచ్చింది, అదైనా యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఐరన్ పాత్ర పెట్టుకోండి. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఐరన్ పాత్ర అయితే. లేకుంటే మీ దగ్గర ఏది అవైలబిలిటీ ఉంటే అది పెట్టుకోండి. నేను ఒక 300 ml coconut oil వేసుకుంటున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ యూస్ చేయొచ్చు. నేను ఒక 300 ml Parachute coconut oil use చేస్తున్నాను. ఐరన్ పాత్రలో నేను చేస్తున్నాను. ఐరన్ పాత్ర అయితే చాలా మంచిది, మీ దగ్గర ఉంటే దాంట్లోనే ట్రై చేయండి, బాగా వస్తుంది. అయితే ఫ్లేమ్ను మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా లో టు మీడియంలోనే ఉంచుకోండి. మరీ ఓవర్ హీట్ అవ్వకూడదు ఆయిల్. ఓవర్ హీట్ అయితే ఆకు మాడిపోయి స్మెల్ బాగోదు, అంత ఎఫెక్టివ్గా కూడా పనిచేయదండి. నేను ఇప్పుడు కొద్దిగా వేడైన తర్వాత ఆయిల్ 3 గుప్పెళ్ళు నిండా వేసుకున్నానండి. 300 mlకి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, 3 గుప్పెళ్ళు నిండా యూస్ చేస్తున్నాను. నా ఆకు ఒక 2 డేస్ ముందు కోసుకొచ్చిన ఆకండి, ఫ్రెష్ ఇది కాదు. ఫ్రిడ్జ్లో ఉంచితే కొంచెం డిస్కలర్ అయింది కదా. మీకు ఫ్రెష్గా అవైలబిలిటీ ఉంటే ఏ రోజుకి ఆ రోజు చేసుకోవడానికి ట్రై చేయండి. నేను ఫ్లేమ్ని మీడియంలో ఉంచాను. ఇప్పుడు మీడియంలో ఉంచి ఇలా మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకుంటే కింద అంటే మాడిపోవచ్చు, లేకుంటే కింద ఆకులు ఉంటాయి కదా, అవి డార్క్ కలర్లో వచ్చి పైన ఆకులు లైట్ కలర్ అంటే గ్రీన్ కలర్లోనే ఉంటాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఈ ఆయిల్ చేయడానికి 15 మినిట్స్ దాకా పట్టిందండి నాకు. మీడియం ఫ్లేమ్లో స్టార్టింగ్లో ఉంచుకున్నాను, లాస్ట్లో లో ఫ్లేమ్కి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా కొంచెం కలర్ చేంజ్ అయింది, కొంచెం గ్రీన్ కలర్కి వచ్చింది ఆయిల్. ఇలా మధ్యలో కలుపుకుంటూ ఇలా చేసుకుంటూ ఉండాలి. స్టార్టింగ్లో కూడా ఆయిల్ మరీ ఓవర్ హీట్ అవ్వకూడదండి, మీడియంగా హీట్ అయిన తర్వాతనే ఆకు వేసుకోవాలి. ఓవర్ హీట్ అయిపోతే ఆకు మాడిపోతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇంకా దీనివల్ల యూజెస్ ఏంటో చూద్దాము.
ఆకు వల్ల మనకి ఒంట్లో వేడి కూడా తగ్గుతుందండి. మనకు చేతులకు పెట్టుకున్న, తలకు పెట్టుకున్న, ఇట్లా హెయిర్ ఆయిల్ ద్వారా యూస్ చేసిన, ఏ విధంగా యూస్ చేసినా మన బాడీలో ఉన్న ఎక్సెస్ హీట్ని రిమూవ్ చేస్తుంది. I mean అంటే మన ఒంట్లో ఒక్కొక్కసారి వేడి ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటిది తగ్గిస్తుంది గోరంటాకు. మీ జుట్టు మాత్రం పట్టుకుచ్చులాగా చాలా సాఫ్ట్గా చాలా షైనీగా ఉంటుంది. ఈ ఆయిల్ ఒకసారి యూస్ చేస్తే మీరే నాకు యూస్ చేసిన తర్వాత కమెంట్ చేస్తారు, మీరు చెప్పిన హెయిర్ టిప్ చాలా బాగుంది, మేము యూస్ చేస్తున్నాము, మా హెయిర్ కూడా చాలా బాగా వచ్చింది అనేసి. కొద్దిగా వైట్ హెయిర్ ఉంటుంది కదండి, ఆ వైట్ హెయిర్ వాళ్ళకైతే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. నాకైతే లైట్గా ఉంది వైట్ హెయిర్. నేను ఏ హెయిర్ డైస్ యూస్ చేయనండి, ఈ ఆయిలే యూస్ చేస్తాను. నాకైతే చాలా బెటర్మెంట్ ఉంది. ఈ గోరంటాకును కొన్ని వేల సంవత్సరాల నుంచి యూస్ చేస్తున్నారండి. తలకు పెట్టుకోవడం కానీ, చేతులకు పెట్టుకోవడం కానీ ఇలాంటివి కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా మన వాడకంలో ఉంది. ఈ గోరంటాకు మన హెయిర్కి అప్లై చేయడం వల్ల, హెయిర్కి యూస్ చేయడం వల్ల మనకి హెయిర్కి ఏ ఏ న్యూట్రియంట్స్ అవసరం అవుతాయో అవన్నీ బాగా అబ్జర్వ్ అవుతుందండి. ప్లస్ హెల్దీగా ఉంటుంది హెయిర్ ఈ గోరంటాకు చేసిన ఆయిల్ యూస్ చేయడం వల్ల. గోరంటాకు ఆయిల్ యూస్ చేయడం వల్ల వైట్ హెయిర్ ఉంటుంది కదా, ఆ వైట్ హెయిర్ రెడ్డిష్ కలర్లోకి వస్తుంది. మామూలు బ్లాక్ హెయిర్ కూడా బాగా సిల్కీగా షైనీగా వస్తుంది. Natural shiny and natural brightness వస్తుంది ఈ ఆయిల్ యూస్ చేయడం వల్ల. ఈ హెయిర్ ఆయిల్ యూస్ చేయడం వల్ల హెయిర్ బాగా స్ట్రాంగ్ అవుతుందండి, జుట్టుకు బలం బాగా వస్తుంది. మనకి బాడీకి ఎలాంటి బలం అవసరమో జుట్టుకు కూడా అలాంటి బలమే అవసరం అండి. ఇలాంటి న్యాచురల్ ఆయిల్స్ యూస్ చేయడం వల్ల మన జుట్టు ఎక్కువ కాలం పాటు స్ట్రెంతీగా ఉంటుంది. ఈ హెయిర్ ఆయిల్ యూస్ చేయడం వల్ల డాండ్రఫ్ కూడా తగ్గుతుందండి. ఏంటి ఈ హెయిర్ ఆయిల్ యూస్ చేస్తే డాండ్రఫ్ తగ్గుతుందని మీరు అనుకోవచ్చు. ఇదైతే 100% ప్రూవ్ అయిందండి, సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. ఎలా అంటే నేను చెప్తాను చూడండి. గోరంటాకు న్యాచురల్ యాసిడ్ ఆల్కలైన్ను సమతుల్యం చేస్తుంది. ఇలా సమతుల్యం చేయడం వల్ల చుండ్రు రాకుండా ఉంటుంది. జనరల్గా మనకి చుండ్రు ఎందుకు వస్తుంది? బ్యాక్టీరియా లేకుంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల, ఇలాంటి వల్ల వస్తుంది కదా. అయితే ఈ గోరంటాక్కి యాంటీబ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. సో గోరంటాక్కి యాంటీ ఫంగల్, యాంటీబ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉండడం వల్ల కూడా చుండ్రు రాదు, చుండ్రు వచ్చినా కూడా నివారిస్తుంది. ఇది మంచి కండిషనర్గా పనిచేస్తుందండి. ఇది యూస్ చేయడం వల్ల మనము సూపర్ మార్కెట్లో వేరే కాస్మెటిక్స్ యూస్ చేస్తుంటాం కదా హెయిర్కి, అలాంటివి యూస్ చేయని అవసరం లేదు. హెయిర్కు చాలా మంచి కండిషనర్గా పనిచేస్తుంది ఈ ఆయిల్.
దీన్ని యూస్ చేయడం వల్ల, ఈ హెయిర్ ఆయిల్ని యూస్ చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి అస్సలు ఉండవండి. నేను ప్రాక్టికల్గా యూస్ చేస్తూ చెప్తున్నాను. సో మీరు యూస్ చేసి ఎలాంటి రిజల్ట్ వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ హెయిర్ ఆయిల్ని లేడీస్ అయినా యూస్ చేయొచ్చు, జెంట్స్ అయినా యూస్ చేయొచ్చు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా, ఏజ్తో కూడా లిమిట్ లేదండి, ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. న్యాచురల్ ప్రోడక్ట్స్ ఏవైనా కూడా ఎవరైనా యూస్ చేయొచ్చు. వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏవి ఉండవు. దట్టు మనం మార్కెట్లో తెచ్చుకోవట్లేదు కదా, మనం ప్రిజర్వేటివ్స్ ఏమీ యాడ్ చేయట్లేదు. మన చేతులతో మన కళ్ళతో చూస్తూ మనం చేసుకునేది కాబట్టి దాని మీద మనకి బాగా నమ్మకం ఉంటుంది. మనకు ఉన్న నమ్మకం కూడా మనలో పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది కదా, అది కూడా మన హెయిర్ పాజిటివ్గా, హెల్దీగా గ్రో అవడానికి బాగా హెల్ప్ అవుతుంది. నేనైతే నా జుట్టు కోసం స్పెసిఫిక్గా ఈ కండిషనర్ కానీ వేరే వేరే హెయిర్ గ్రోత్కి సంబంధించిన ఆయిల్స్ కానీ ఏవి అప్లై చేయనండి. ఇలాంటి న్యాచురల్ ప్రోడక్ట్సే యూస్ చేస్తాను. నా హెయిర్ అయితే చాలా లాంగ్గా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, షైనీగా ఉంటుంది. మీరు చూస్తారు కదా, నాకు పిక్ పెట్టాను లాస్ట్లో, పిక్ చూడండి మీకే తెలుస్తుంది. నేను ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళను, నేను ఆఖరికి స్ప్లిట్స్ కూడా కట్ చేసుకోనండి. నాకు అన్ని టిప్స్ ఫాలో అయ్యే అంత టైం కూడా ఉండదు, బ్యూటీ టిప్స్ ఫాలో అయ్యే అంత టైం కూడా ఉండదు. చిన్న పిల్లలు కదా, నాకు పిల్లలతోటే సరిపోతుంది. ఇలాంటి టిప్స్ నేను ఇంట్లో తయారు చేసుకునే టిప్స్ ఫాలో అవుతాను కాబట్టి నా హెయిర్ అయితే చాలా హెల్తీగా, చాలా షైనీగా, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నేను తయారు చేసి నేను యూస్ చేసి మీకు చెప్తున్నాను కాబట్టి ఇది చాలా బాగుంటుంది. చూడండి, మన హెయిర్ ఆయిల్ తయారైపోయింది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా చేసుకుంటూ ఉంటే హెయిర్ ఆయిల్ తయారైపోయింది. ఇది తయారైందా లేదా అని ఎలా తెలుస్తుందంటే, మనకు స్టార్టింగ్లో వేసినప్పుడు బుడగలు వస్తుంటాయి కదా, ఇవి ఆయిల్ అంతా తయారైపోయిన తర్వాత రాకుండా ఉంటాయి. అలా రాకుండా ఉంటే మన ఆయిల్ కంప్లీట్ అయిపోయినట్టు. అంతేకాకుండా మనం ఇందులో ఒక ఆకును తీసుకొని చేత్తో నలిపితే కూడా అది పౌడర్ లాగా అవుతుందండి. అది క్రంచీగా కొంచెం మనం నలుపుతూనే తెలుస్తుంది హెయిర్ ఆయిల్ పూర్తిగా తయారైపోయింది అనేసి. చూడండి, బబుల్స్ ఏం రావట్లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ ఆయిల్ అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. లాస్ట్లో ఒక 2-3 మినిట్స్ ఫ్లేమ్ని లోక్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుందనేసి లోక్ చేసుకోవాలి. చూడండి, బాగా తెలుస్తుంది చూడు మనకి బాగా అయిపోయినట్టు. అలా కాకుండా మనకి సరిగా లేకుండా అంటే కాగకుండా అలా చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉండదు. దీన్ని ఒక 4 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. నేను 5 మంత్స్ కూడా స్టోర్ చేస్తానండి.
నేనైతే ఇలా వేడిగా ఉండేటప్పుడే ఈ ఆకులన్నీ తీసేసి సపరేట్ చేస్తాను, సపరేట్ ప్లేట్లోకి వేసుకుంటాను. దీనివల్ల యూజ్ ఏం లేదండి, ఇది పడేయడమేను. లేకుంటే మీరు ఇది కూడా అప్లై చేసుకుంటాను అనుకుంటే చేసుకోవచ్చు, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. కాకుంటే హెయిర్ కూడా కొంచెం బ్లాక్గా వస్తుంది ఇది కూడా యూస్ చేయడం వల్ల. చూడండి, ఆకు చూపిస్తున్నా చూడండి, ఇలా అంటే అవి పొడి పొడిలాగా వచ్చేస్తాయి. అలా అయితేనే ఆయిల్ కాగినట్టు లెక్క, లేకుండా ఉంటే అది వాటర్ ఉండిపోయి స్టోరేజ్ ఉండదు. బబుల్స్ రానంత వరకు కాంచుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు. ఇదంతా సపరేట్ చేసుకున్నాము. 1-2 ఆకులు మిగిలిపోయినా కూడా ఇలా సపరేట్ చేసేటప్పుడు మనం మళ్ళీ స్ట్రెయిన్ చేస్తాం కదా, స్ట్రైనర్ తోటి ఫిల్టర్ చేసినప్పుడు ఆ ఆకులు స్ట్రైనర్లో ఉండిపోతాయి. సో ప్రాబ్లం ఏమి ఉండదు. ఇలాంటి న్యాచురల్ హెయిర్ ఆయిల్స్ యూస్ చేస్తూ మనము ఇంటర్నల్గా ఫుడ్ తీసుకుంటాం కదండి, అది కూడా హెల్దీ ఫుడ్ తీసుకోండి. హెల్దీ డైట్ వల్ల మనకు హెల్దీగా ఉండడంతో పాటు మన బ్యూటీ పైన కూడా ఆ ఎఫెక్ట్ ఉంటుంది. హెయిర్ కావచ్చు, స్కిన్ కావచ్చు, హెల్దీ ఫుడ్ తింటే స్కిన్ హెయిర్ హెల్దీగా గ్రో అవుతుంది. మనకు హెచ్బి డెఫిషియన్సీ ఇలాంటి డెఫిషియన్సీస్ ఏవి లేకుండా కూడా చూసుకోండి. ఇలాంటివి ఉంటే కూడా హెయిర్ అంత బాగా గ్రో అవ్వదండి. ఇలాంటివి ఏవీ లేకుండా అన్నీ నార్మల్గా ఉండేటప్పుడు ఇలాంటి ఆయిల్ యూస్ చేస్తే 100% రిజల్ట్ బాగా ఉంటుంది. దానికైతే నేను గ్యారంటీ. ఇది మరీ కష్టమైన పని కూడా కాదు కదండి, మన కోసం మనం చేసుకుంటున్నాము. జస్ట్ 15 మినిట్స్ మనం కాదనుకుంటే ఒక 4 మంత్స్ దాకా యూస్ చేసుకోవచ్చు కదా ఆయిల్. నేను ఒక 300 ml use చేశాను దీనికోసము. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ యూస్ చేయొచ్చు. అందులోనూ గోరంటాకు కూడా ఎగ్జాక్ట్ మెజర్ చెప్పలేదు ఏంటా అనుకుంటున్నారు కదా, గోరంటాకు కూడా ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అవసరం లేదండి. మీకు అవైలబిలిటీని బట్టి నాకు 300 mlకి 3 హ్యాండ్ఫుల్ ఆఫ్ గోరంటాకుని తీసుకున్నాను. మీకు కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు, లేదు మాకు దగ్గర కొద్దిగానే ఉందంటే కొంచెం తక్కువైనా తీసుకోవచ్చు. దీనివల్ల మనకు వచ్చే నష్టము లేదు, దానివల్ల మనమేమి ఇబ్బంది పడం కూడా అండి. న్యాచురల్వి ఏవైనా కూడా ఇలానే ఉంటాయి ప్రోడక్ట్స్. మనం బయట తెచ్చుకుంటాం, ఇది 100% న్యాచురల్ అంటారు. మీరు చూసారా? చూడలేదు కదా. నేను చూసానా? చూడలేదు కదా. అది 100% న్యాచురలా, దాంట్లో ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసినారా, కెమికల్స్ యాడ్ చేసినారా, ఏం చూడలేదు కదా. ఇలా మనం చేసుకుంటున్నాం అనుకోండి, మనకు సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. మనం హెయిర్ ఆయిల్ యూస్ చేసేటప్పుడు ఓ మనం చేసుకున్నాము, దీన్ని అంతా మనం చూసాము, ఇది చాలా బాగా వర్క్ చేస్తుంది అని మీకు బెటర్మెంట్ మీకే తెలుస్తుంది. నేను చెప్పడం కాదు, మీరు చేసి చూడండి, 100% రిజల్ట్ ఉంటుంది. ఇది చల్లారాక ఒక గాజు బాటిల్లో ఇలా స్ట్రైనర్ తీసుకొని వడపోసుకొని మిగిలిన ఆకులు ఉంటాయి కదా, అవి పడేసుకోవాలండి. ఇలా చేసుకొని మూతని బాగా క్లోజ్ చేయాలి. అలా క్లోజ్ చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉంటుంది.
ఇది ఎలా అప్లై చేయాలా అనుకుంటున్నారు కదా, దీన్ని వారానికి మినిమం 2 సార్లు అయినా యూస్ చేయండి. లేకంటే అట్లీస్ట్ వారానికి ఒక్కసారైనా అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు బ్లాక్ హెయిర్, వైట్ హెయిర్ అనే ప్రాబ్లం లేకుండా ఏ హెయిర్ ఉన్నా కూడా సిల్కీగా వస్తుంది, హెయిర్ షైనీగా ఉంటుంది, చాలా బాగా రిజల్ట్ వస్తుంది. మీకు పట్టుకుంటే కూడా చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది మీ హెయిర్. అయితే ఈ ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మినిమం 1 అవర్ అయినా తలస్నానం చేయకండి. నేనైతే నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ తలస్నానం చేస్తాను. చూడండి, ఇది నా జుట్టు. నేను న్యాచురల్ వే యూస్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.